హాయ్ అండి, welcome to our channel. నేను సుమ. ఈరోజు అయితే నేను మనము కొత్తిమీర ఏ విధంగా వేసుకోవచ్చు ఇంట్లో సింపుల్గా తొట్టిలో అనేది చూపిస్తున్నానండి. ఇది చూడండి, ఇవి ధనియాలండి. మనం మామూలుగా షాప్లలో తెచ్చుకుంటాం కదా, ఆ ధనియాలు తెచ్చి ఇట్లా టూ టూ పీసెస్గా ఒక బట్టలనన్నా దేంట్లోనన్నా వేసుకొని క్లాత్ మీద వేసుకొని గ్లాస్తోనైనా రాయితోనైనా రుద్దితే ఇట్లా టూ టూ పీసెస్ అయిపోతాయి అన్నమాట. ఈ టూ పీసెస్ అయినా వేస్తేనే మనకు కొత్తిమీర వస్తుంది, లేకపోతే కొత్తిమీర మొలవదన్నమాట. చాలామంది డైరెక్ట్ వేస్తుంటారు, డైరెక్ట్ వేస్తే మనకు మొలకలు రావండి. అందుకనే మనం ఇట్లా టూ టూ పీసెస్ చేసుకొని వేసుకోవాలి కంపల్సరీ. చూస్తురా ఇట్లా ఇట్లా. తర్వాత మట్టి నేను ఆల్రెడీ మీకు ముందు వీడియోలో చూపించిన కదా, దీంట్లో అన్నీ ఉన్నాయండి. చూడండి, మేకల ఎరువు ఉంది, మట్టి ఉంది, ఇంకా కోకోపీటు అన్నీ మిక్స్ అయి ఉన్నాయి దీంట్లో, అన్నీ మిక్స్ అయి ఉన్నాయి దీంట్లో. అయితే ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఈ ధనియాలు వేసుకునేటప్పుడు మెయిన్ టిప్ ఏంటంటే డైరెక్ట్ మనము డైరెక్ట్ మనం ఎప్పుడైనా ఈ పొడి మట్టిలో వేసుకోకుండా వాటర్తోని నానుకోవాలన్నమాట కంపల్సరీ మట్టిని. ఎందుకంటే తర్వాత మనము పొడి మట్టిలో ధనియాలు వేసిన తర్వాత వాటర్తో నానుకుంటే ఏమో వాటర్ వేసుకుంటే ఏమవుతుందంటే ఆ హెయిర్ గ్యాప్స్ ఉంటాయి కదా, వాటరు ఈ వాటర్ పోయగానే ఆ ధనియాలు అనేవి లోపలికి వెళ్ళిపోతాయి. అందుకనే ముందే మనం ఈ మట్టిని మట్టిని కంప్లీట్గా సెట్ చేసుకోవాలి. మట్టిని సెట్ చేసుకున్న తర్వాత అప్పుడు మనము ఈ సీడ్స్ వేసుకుంటే ఏంటంటే పర్ఫెక్ట్ గ్రోతింగ్ వస్తుంది. నేను కావాలంటే మీకు తర్వాత కొత్తిమీర అయిన తర్వాత కూడా మీకు చూపిస్తానండి ఈ వీడియో, కంపల్సరీ అప్లోడ్ చేస్తాను నేను, అప్పుడు చూడండి. నా Maa garden middhe thota ఛానల్లో ఫస్ట్ వీడియో అండి, త్రీ ఫోర్ ఇయర్స్ కింద ఫస్ట్ వీడియో నేను కొత్తిమీరదే పెట్టిన. కావాలంటే మీరు ఒకసారి వెళ్ళి చూడండి. చూస్తురా ధనియాలు, ఇది చూడండి, టూ టూ పీసెస్ చేసిన చూస్తురా. ఇప్పుడు ఏం లేదు ఇంకా దీంట్లో అయితే నేను మట్టి మిక్సింగ్ చెప్పిన కదా, thirty thirty percent ten percent అని, అంతే. ఇట్లా ఇది చాలా కొత్తిమీర వస్తుంది, ఫుల్ వస్తుందండి, బుషి బుషిగా వస్తుంది. మీకు కంపల్సరీ నేను ఈ కొత్తిమీర అయిన తర్వాత వన్ అండ్ హాఫ్ మంత్ పడుతుందా, టూ మంత్స్ పడుతుందా, నేను అప్పుడు ఈ కొత్తిమీర తీసేటప్పుడు మాత్రం కంపల్సరీ మీకు మళ్ళీ వీడియో తీసి చూపిస్తాను మీకు, అప్పుడు అర్థమవుతుంది ఇంత కొత్తిమీర వస్తుందా, మన ఇంట్లోనే ఇట్లా వేసుకోవచ్చా అనేది మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇది ఆల్రెడీ పెట్టుంది కాబట్టి, ఇది ఆల్రెడీ పచ్చిగా ఉంది కదా, ఇప్పుడు ఏం చేయాలంటే పొడి మట్టి వేసుకోవాలండి. చూడండి, పొడి మట్టి వేసుకోవాలి చూడండి. ఓకే, ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. పొడి మట్టి ఒక దగ్గర కాకుండా పొడి మట్టి ఇట్లా వేసుకోవాలి. చాలా సింపుల్ అండి. నేనైతే ఈ కిచెన్ బాల్కనీలో పెట్టుకుంటున్నా ఈ తొట్టిని నేను. ఇంకొక దాంట్లో కూడా ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత అట్లా వన్ వీక్ లోపు ఇంకొక దాంట్లో వేసుకుంటే అప్పుడు ఏమవుతుందంటే ఈ పూ ఈ కొత్తిమీర వచ్చేలోపు మనకు ఈ కొత్తిమీర తీసేలోపు అది కూడా వస్తుంది అనమాట. ఇది తీసిన తర్వాత మళ్ళీ గ్యాప్ ఎక్కువ ఇచ్చినాం అనుకో మళ్ళీ అది రావడానికి టైం పడుతుంది. అందుకని ఇది అయిపోగానే నెక్స్ట్ అది వచ్చేటట్టు అట్లా వేసుకుంటా. నెక్స్ట్ ఇది అయిపోగానే మళ్ళీ దీంట్లో మళ్ళీ ఫిల్ చేసుకుంటా. ఇట్లా కంటిన్యూస్గా మనం చేసుకుంటే ఏంటంటే ఎప్పటికీ మనము కొత్తిమీర ఇంట్లోనే పెంచుకోవచ్చు. చాలా సింపుల్ అండి. ధనియాలు చాలా తక్కువ రేట్కి వస్తాయి మనకు. కొత్తిమీర అయితే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అందుకనే మీరు ఇంట్లోనే కిచెన్ బాల్కనీలో ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు ఇది వేసుకున్న తర్వాత చూడండి, ఇది కంపల్సరీ తడిగా ఉండేటట్టు చూసుకోవాలి. మనము ఈ కొత్తిమీర ఇవి వేసుకున్నప్పుడు తడిగా ఉండేటట్టు చూసుకోవాలి. ప్లస్ మనము ఇది ఎండలో డైరెక్ట్ ఎండలో పెట్టొద్దండి, ఎండాకాలం ఎక్కువ ఉంది కదా. అదొకటి జగ్గుతో వాటర్ అస్సలు ఇవ్వద్దు అనమాట. జగ్గుతో ఇస్తే ఏమవుతుందంటే మనకు మొత్తం ఆ సీడ్స్ అనేది బయటకు వచ్చేస్తాయి. అందుకనే ఒక వాటర్ బాటిల్ ఏదైనా తీసుకొని ఇట్లా డే బై డే అయినా రోజు ఎప్పుడు మొత్తం ఎండిపోయినట్టు అనిపిస్తే అప్పుడు ఇట్లా ఒక వాటర్ బాటిల్స్కి ఇట్లా దేంతోనైనా హోల్స్ వేసుకొని నిదానంగా ఇట్లా వాటర్ ఇచ్చుకోవాలన్నమాట. ఇట్లా ఇచ్చుకోవడం వల్ల ఏంటంటే కరెక్ట్ వాటరు వెళ్తాయి. ఒకటి మన విత్తనాలు వేసిన విత్తనాలు బయటికి రాకుండా ఉంటాయి. డైరెక్ట్ రపరప మనం పైప్తోనైనా లేకపోతే జగ్గుతో డైరెక్ట్ పోసేస్తాం కదా, అట్లా పోస్తే మొత్తం సీడ్స్ అన్ని బయటకు వచ్చి మనం వేసినట్టు ఉండకుండా ఒక సైడ్ వచ్చేస్తాయి కొన్ని, బయటకు వచ్చేస్తాయి కొన్ని, అన్నీ జర్మినేట్ కావన్నమాట. కరెక్ట్ జర్మినేట్ కావాలంటే మనం ఏం చేయాలంటే ఈ ప్రాసెస్లో మట్టి కరెక్ట్ ఒక లెవెల్ లేయర్ లాగా వేసుకోవాలి. ప్లస్ వాటర్ కూడా ఇట్లా కరెక్ట్గా పోసుకుంటే ఏమవుతుందంటే తొందరగా సీడ్స్ అనేవి జర్మినేట్ అవుతాయి. సెమీ షేడ్లో పెట్టుకోవాలి ఇది. మరీ ఎండలో పెట్టొద్దు, మరీ ఇంట్లో కాకుండా ఇట్లా బాల్ కిచెన్ బాల్కనీ అయినా ఏదైనా విండో దగ్గర అయినా అట్లా పెట్టుకుంటే ఏమవుతుందంటే తొందరగా సీడ్స్ జర్మినేట్ అవుతాయి, తొందరగా కొత్తిమీర మనం కోసుకోవచ్చు. ఓకేనా? చూడండి, ఇంతే అండి. నేను నెక్స్ట్ కొత్తిమీర అయిన తర్వాత వీడియో మస్ట్ చూపిస్తాను మీ అందరికీ. ఒక్క తొట్టి ఉన్నా సరే మీరు ఖచ్చితంగా ఒక కొత్తిమీర అయినా లేకపోతే ఒక టమాటా చెట్టు అయినా ఏదైనా వేసుకోండి. ఆ హ్యాపీనెస్ చెప్పలేమండి. అది గార్డెనింగ్ చేసే వాళ్ళకు అర్థమవుతుంది. ఆ పువ్వులైనా లేకపోతే మొక్కల నుంచి టమాటాలు అవి తెంపుకునే వాళ్ళకి అర్థమవుతుంది. చాలా హ్యాపీగా ఉంటుంది దాంట్లో మనం కోసుకున్నప్పుడు. అందుకనే మీరు ఖచ్చితంగా ఏది ఉన్నా సరే అండి, అట్లీస్ట్ మనకు ఇప్పుడు వాటర్ వాటర్ బాటిల్స్ అయినా లేకపోతే ఇంకా ఏమంటారు ఆయిల్ క్యాన్లు అయినా ఏవైనా సరే, ఏ ఉన్నా సరే మనము మట్టి ఉంటే సరిపోతుంది అంతే. ఈ ఎరువు అది ఏం లేకున్నా జస్ట్ మట్టి ఉంటే సరిపోతుంది. ఆటోమేటిక్ మనం చేయాలనే తపన వచ్చేసింది అనుకోండి మన లోపల, తెలియకుండానే మనం గార్డెనింగ్ స్టార్ట్ చేస్తాము. నేను అట్లనే అనుకొని స్టార్ట్ చేసిన. ఇప్పుడు ఎన్నిసార్లు తీద్దాం అనుకున్నా నా వల్ల అయితే లేదు. ఇంకా మళ్ళీ కుండీలు రీసెంట్గా చూసిర్రు కదా మీరు, రీసెంట్గా ఎక్కడనో నాచారం పోయి నేను తొట్లు కూడా తెచ్చుకున్నాను అనమాట. అందుకనే మీతో షేర్ చేసుకుంటున్నా. ఖచ్చితంగా ట్రై చేయండి, మీరు ఇంట్లో మొక్కలు పెట్టుకోవడానికి ట్రై చేయండి. మనకు ఆక్సిజన్ ఇస్తాయి మంచిగా, పండ్లు కూరగాయలు అన్నీ ఇస్తాయి. ఎందుకంటే కరోనాలో మనం ఆక్సిజన్ కొనుక్కున్నాం అందరము, దొరకలేదు అప్పుడు. అందుకే కిచెన్ బాల్కనీలో కానీ ఇంటి ముందు కానీ మొక్కలు పెట్టుకుంటే మనకు కావాల్సినంత ఆక్సిజన్ వస్తుంది. చాలా మంచిదండి. చూడగానే మనకు మనిషి మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. ప్లస్ ఏ టెన్షన్స్లలో ఉన్నా మనం గ్రీనరీని చూడగానే కొంచెం హ్యాపీనెస్ మూమెంట్ అంటే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మన మైండ్ సెట్ అనేది చేంజ్ అయిపోతుంది ఎంత టెన్షన్లో ఉన్నా. అందుకనే మీరు ఖచ్చితంగా గార్డెనింగ్ చేసుకోండి. రెండు మూడు తొట్లు ఉన్నా సరే అండి ట్రై చేయండి ఖచ్చితంగా. నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. Please subscribe my channel. First time చూసేవాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అయితే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా అంతే అండి. నెక్స్ట్ వీడియోలో నేను ఖచ్చితంగా ఇది కొత్తిమీర అయిన తర్వాత మీతో షేర్ చేసుకుంటాను నేను. ఓకేనా? Thank you for watching. Bye. See you next video.